శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గోకర్ణంలో మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక పితృదోష నివారణ పూజ ఏదైతే ఉందో దానివల్ల ఆ పూజలో పాల్గొని ఎంతోమంది సత్ఫలితాన్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే మనం గతంలో చేసినటువంటి వీడియోలో ఈ పితృదోషం గురించి సంపూర్ణంగా చెప్పబడింది. ఆయా నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు కానీ, ఆ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు కానీ, ఆ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకోవాలి అనుకునేటువంటి వారు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు మార్గశిర శుద్ధ పౌర్ణమి ఆ రోజున మృగశిర నక్షత్రం కూడా కలిసి వచ్చింది. ఈ పితృదోషానికి కారణ కారకమైనటువంటి నక్షత్రాల్లో మృగశిర నక్షత్రం కూడా ఒకటి ఉంది కాబట్టి ఆ రోజున చేయ చేయడానికి పరమేశ్వరుడి సంకల్పం జరిగింది. ఎవరైనా ఈ గోకర్ణంలో మోక్షనారాయణ బలి చేయించుకోవాలి అనుకున్నటువంటి వారు కనీసం అంటే ఇరవై ఏడవ తారీఖు వారం రోజుల ముందుగా అంటే ఇరవయో తారీఖు కల్లా మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ పేర్లు నమోదు చేసుకోండి. మోక్షనారాయణ బలి కార్యక్రమంలో పాల్గొనండి. మీకున్నటువంటి సకల బాధల నుండి విముక్తి కలిగించుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
నమస్తే, welcome to Kiran T V Life. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మనకు వచ్చిన కమెంట్స్లో నుంచి పిల్లల గురించి అడిగారు. ఇంతకు ముందు కూడా మనం కొన్ని వీడియోస్ చేసాము. బట్ స్టిల్ ఏంటంటే పిల్ల సడన్గా చదువులో తక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తోంది, స్కూల్కి వెళ్ళటానికి ఇష్టం చూపించట్లేదు, సరిగ్గా చదువుకోవట్లేదు అని చాలా బాధపడుతూ ఒక ఆవిడ కమెంట్ పెట్టారు. యాక్చువల్గా నేను ఆ పేర్లు చదవాలి అంటే వాళ్ళ పర్మిషన్ లేదు కాబట్టి నేను ఆ పేర్లు తీయట్లేదు. సో నాకు తెలిసి మీరు ఈ వీడియోస్ కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉంటే కనుక డెఫినెట్గా మీకు మీ క్వశ్చన్ నేను అడుగుతున్నాను. గురుగారు ఏం చెయ్యాలి?
మంచిదమ్మా. మనం అంతకుముందు పిల్లలు సద్బుద్ధితో ఉండాలంటే ఏం చేయాలి అనేది ఒక ఎపిసోడ్ చేసాం. మేధా దక్షిణామూర్తి అనేటువంటి ఒక ఇది చేసాం. మేధస్సు పెరుగుతుంది. అలానే నిజంగా చాలామందికి తెలిసినటువంటి దేవుడు, కానీ ఎక్కువగా ఆరాధన కలగలేనటువంటి దేవుడు కూడా చెప్తాను నేను.
అలా కూడా ఉన్నారా?
ఉన్నారు.
ఎవరు?
ఎవరు అంటే హయగ్రీవుడు.
హయగ్రీవుడా?
అవునా? హయగ్రీవుడు అందరికీ తెలుసు. పంచముఖాంజనేయ స్వామి ఫోటో చూస్తే దాంట్లో hayagreeva ముఖం ఉంటుంది ఒకటి.
అండ్ చదువుకి ముఖ్యంగా హయగ్రీవుడే కదా, సరస్వతీదేవి హయగ్రీవుడు.
జ్ఞానాన్ని పెంచుతాడు, చదువుని పెంచుతాడు. ఈ హయగ్రీవుడికి నిజంగా ఒక మాట చెప్పాలంటే మనం ఏదో హోమాలు, జపాలు, పూజలు ఇవన్నీ కూడా ఏమీ అక్కర్లేదు.
నిత్యం పిల్లలు మాట వింటలేదు, వాళ్ళ చదువు మీద శ్రద్ధ చూపించట్లేదు అనుకున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చేయవలసినటువంటి చిన్న పూజ ఇది. హయగ్రీవుడు ఫోటో ఇంట్లో పెట్టండి తప్పనిసరిగా, మీ పిల్లలు రూములో పెట్టండి.
ఏ వైపున?
ఉత్తరం గోడకి, అంటే ఇప్పుడు మనం పడుకోవడమే ఆటోమేటిక్గా ఉత్తరం లేచేటే పడుకుంటాం, ఉత్తరం గోడకి ఈశాన్యం వైపుకి పెట్టండి.
ఓకే, నార్త్ సైడ్ గోడకి east face, north east.
North east corner, north east కార్నర్లో లేవగానే ఆయన చూసేట్టుగా పెట్టండి.
Okay,
నిజంగా ఒక మాట చెప్పాలంటే హయగ్రీవుల్లోనూ ఒక ప్రత్యేకతమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. అంటే మామూలుగా అన్ని దేవతా పటాలు చూస్తూ ఉంటాం, ఆయన ఆయన హయగ్రీవుడు గుర్రం ముఖంతో ఉంటాడు, అవునా?
డిఫరెంట్గా ఉంటుంది.
ఆటోమేటిక్గా మన లుక్కు ఆంజనేయ స్వామి వారి పంచముఖాల్లో ఎన్ని ముఖాల మీద ఉన్నా సరే హయగ్రీవుడి మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఫోకస్ వస్తుంది మనకి, తప్పనిసరిగా మనం చూస్తాం ప్రత్యేకంగా. కాబట్టి హయగ్రీవుడిని పొద్దున్నే లేవగానే చూస్తే పిల్లలకి ఆటోమేటిక్గా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక చిన్న శ్లోకం ఉంటుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఇది ఒక శ్లోకం మాత్రమే. hayagreeva stotram ఉంది. hayagreeva స్తోత్రంలో మొట్టమొదటి శ్లోకం మాత్రమే మనం చెప్పాము ఇప్పుడు. కానీ hayagreeva స్తోత్రాన్ని నిత్యం పిల్లలు వినేట్టుగా ఇంట్లో ఏదైనా ఆడియో పెట్టినా, లేదు కాసేపు కూర్చోబెట్టి, సాయంత్రం కాబట్టి ఉదయం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, కూర్చోబెట్టి కనీసం హెడ్ ఫోన్స్, ఇప్పుడు పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది అదే కదా, హెడ్ ఫోన్స్ పెట్టి పిల్లలకి ఈ hayagreeva స్తోత్రాన్ని వినపడేట్టు చేసిన ఈ శ్లోకంలో ఉండేటువంటి అక్షరాలు ఏవైతే ఉంటాయో అవి ఈ వీళ్ళ జ్ఞాపక శక్తిని పెంచుతూ ఉంటాయి అవి వినడం ద్వారా. అంటే ఇప్పుడు మనకి సౌండ్ ఎఫెక్ట్ ఏదై ఎలా అయితే ఉంటుందో, ఒక సౌండ్ ఉంటుంది, ఆ శబ్దం విన్నప్పుడు ఒక రకమైనటువంటి ఒక ఆనందం కానీ మనలో ఒక స్పందన కలుగుతూ ఉంటుంది. అలానే ఈ hayagreeva స్తోత్రంలో ఉండేటువంటి అక్షరాలకు ఉండేటువంటి లక్షణం అది. అసలు వేదంలోనే మన శాస్త్రం మన ధర్మంలోనే చెప్తుంది ఏంటంటే వేద మంత్రాలకి స్తోత్రాలకి శ్లోకాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థితి కలుగుతుంది తప్పనిసరిగా మనం వింటూ ఉంటే అని.
అవును, సైంటిఫికల్గా కూడా చాలా ప్రూవ్ అయింది.
అదే ప్రూవ్ అయ్యింది. ఓంకారం వింటున్నా ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువగా మనకి ఒక మనకి తెలియకుండానే హృదయ స్పందన కలుగుతుంది. మన మైండు మన మనస్సు రెండు కూడా, హృదయం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్పందన కలుగు చేస్తూ ఉంటాయి. ఈ హయగ్రీవం దాంట్లో ముఖ్యంగా విద్యకు సంబంధించినటువంటి శ్లోకాలు కాబట్టి వీళ్ళ ఈ మైండ్లో ఉన్నటువంటి ప్రతి నరాలలో ఒక కదలిక వస్తుంది, ఒక స్పందన కలుగుతుంది. ఈ స్పందన వల్ల ఎక్కువగా వీళ్ళకి మెమరీ పవర్ పెరుగుతుంది, చదువుకోవాలి అనేటువంటి ఒక జిజ్ఞాస కలుగుతుంది. పిల్లలు మందబుద్ధితో ఇప్పుడు పడుకోకుండా చక్కగా హుషారుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హయగ్రీవుడ hayagreeva స్తోత్రాన్ని నిత్యం వాళ్ళు పిల్లలు వినేట్టుగా చూడండి.
అలాగే గురుగారు. అంటే ఇప్పుడు ఇందులో ఆహ్, మందబుద్ధిగా ఉండే పిల్లలు అని అన్నారు కదా! ఈ ఆటిజం అని ఇంకా కొన్ని కొన్ని డిజార్డర్స్, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివి వింటే కొంచెం మార్పేమన్నా ఉంటుందంటారా?
మంచి మార్పు ఉంటుందమ్మా.
అలాగే.
మేధా దక్షిణామూర్తి స్తోత్రం ఒకటి, తర్వాత hayagreeva stotram ఒకటి. ఈ రెండు పిల్లలకి అత్యంత అరుదైనటువంటి ఒక విద్యనిచ్చేటువంటి లక్షణాలు కలిగినటువంటి స్తోత్రాలు.
హుహు.
అట్లానే ఇక్కడ ఇంకా ఇంకోటి ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని బాగా ఇష్టపడతారు.
అవును.
అంటే నిజంగా మాట చెప్పాలంటే హిందూ ధర్మంలో ఆంజనేయ స్వామి వారిని ఇష్టపడని వాళ్ళు ఎవరూ లేరు.
హ్మ్.
పుట్టగానే వాడు ఆంజనేయ స్వామిని చూస్తే వాడికి ఒక రకమైన ధైర్యం, అంటే ఆయనకు ఉండడమే కండలతో ఉంటాడు కాబట్టి ధైర్యం కలుగుతుంది, హీరో ఫీల్.
హీరో ఫీల్.
అంటే ఈ సూపర్ మ్యాన్లు ఈ వీళ్ళందరికంటే కూడా ముందు ఆయన హైయెస్ట్ సూపర్ మ్యాన్ కదా ఆయన.
అవును.
సో ఆయన చూస్తే ఒక రకమైనటువంటి ఒక ఆనందం, ఒక ధైర్యం, ఉత్సాహం కలుగుతూ ఉంటుంది.
<chuckles>
కాబట్టి ఈ మూడు ఆంజనేయ స్వామి వారు, మేధా దక్షిణామూర్తి, hayagreeva, ఈ మూడు కూడా పిల్లలకి తప్పనిసరిగా అవసరమైనటువంటి దైవాలని చెప్పొచ్చు.
హనుమంతుడిదంటే హనుమాన్ చాలీసా చదివించొచ్చా?
హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి వారి దండకం చదివించండి.
దండకం. హుహు.
చాలీసా ఓకే, కానీ దండకంలో ఏంటంటే ఇంకా మనకు తెలియకుండానే మనకి ధైర్యాన్ని నింపేటువంటి పదాలు ఉన్నాయి దాంట్లో.
హుహు. హ్మ్.
శ్రీ ఆంజనేయ, ఇప్పుడు హనుమాన్ చాలీసా జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, అది ఒక స్లోగా వెళ్తూ ఉంటుంది ఒక దీనిలాగా.
అవును.
కానీ ఆంజనేయ స్వామి వారి దండకం చూడండి, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయ పలుకుతుంటేనే ఒక రకమైనటువంటి ఒక వైబ్రేషన్ వస్తుంటుంది ఆంజనేయ స్వామి వారిలో.
ఆ! అవును.
సో ఆంజనేయ స్వామి వారి దండకం, hayagreeva stotram, మేధా దక్షిణామూర్తి స్తోత్రం పిల్లలకి మీరు అలవాటు చేస్తే వాళ్ళ పిల్లలకి వీళ్ళు అలవాటు చేస్తారు. మీరే మీ పిల్లలకి అలవాటు చేయకుండా ఉంటే ఇంకా వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఏం చేస్తారు?
Right. So the best solution ఏంటంటే hayagreeva అష్టోత్తరం లేదా దక్షిణామూర్తి.
hayagreeva స్తోత్రం, దక్షిణామూర్తి స్తోత్రం, ఆంజనేయ స్వామి వారి దండకం.
ఓకే. ఓకే. ఈ మూడిట్లో.
ధైర్యాన్ని, ఒక ఆత్మస్థైర్యాన్ని, మనో వికాసాన్ని, మనోజ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి దేవతలు వీళ్ళ ముగ్గురు. కాబట్టి వీళ్ళ ముగ్గురిని కూడా తప్పనిసరిగా పిల్లలకు అలవాటు చేయండి.
రైట్.
అరే వీళ్ళు మనతోనే ఉన్నారు అనేటువంటి ఒక ఫీలింగ్ పిల్లలకి తీసుకురాగలిగితే నిజంగానే ఆ దేవుళ్ళు వాళ్ళతోనే ఉంటారు.
రైట్ గురువుగారు. సో ఒక మంచి రెమెడీ చెప్పారు.
అంతే.
Thank you గురువుగారు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.